రాజేంద్రనగర్లోని ఓ హోటల్లో బిర్యానీలో బల్లి రావడం కలకలం రేపుతోంది. రాజేంద్రనగర్ డైరీ ఫామ్ చౌరస్తాలో ఉన్న డక్కన్ ఎలైట్ హోటల్లో ఎనిమిది మంది బిర్యానీ తిన్నారు. చివర్లో బల్లి కనిపించడంతో ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. వారిలో కొందరు అస్వస్థతకు గురై వాంతులు చేసుకున్నారు. వెంటనే వారిని అత్తాపూర్లోని జాయ్ ఆసుపత్రికి తరలించారు. హోటల్ యజమానిపై చర్యలు తీసుకోవాలని బాధితులతో పాటు స్థానికులు డిమాండ్ చేశారు. ఇక రాజేంద్రనగర్లోని చాలా హోటల్స్లో పరిస్థితి అధ్వానంగా ఉందని అధికారులు తనిఖీలు నిర్వహించి కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఈ ఘటనపై బాధితులు రాజేంద్రనగర్ పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు సమాచారం. రాజేంద్రనగర్లోని ఓ హోటల్లో బిర్యానీలో బల్లి రావడం కలకలం రేపుతోంది. రాజేంద్రనగర్ డైరీ ఫామ్ చౌరస్తాలో ఉన్న డక్కన్ హెలైట్ హోటల్లో ఎనిమిది మంది బిర్యానీ తిన్నారు. చివర్లో బల్లి కనిపించడంతో ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. వారిలో కొందరు అస్వస్థతకు గురై వాంతులు చేసుకున్నారు. వెంటనే వారిని అత్తాపూర్లోని జాయ్ ఆసుపత్రికి తరలించారు. హోటల్ యజమానిపై చర్యలు తీసుకోవాలని బాధితులతో పాటు స్థానికులు డిమాండ్ చేశారు. ఇక రాజేంద్ర నగర్లోని చాలా హోటల్స్లో పరిస్థితి అధ్వానంగా ఉందని అధికారులు తనిఖీలు నిర్వహించి కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఈ ఘటనపై బాధితులు రాజేంద్రనగర్ పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు సమాచారం.